నమస్తే అండి, నేను మీ దుక్కేరి ప్రభాకర్రావు, రవికిరణాలు న్యూస్ ఛానల్ ఉత్తరాంధ్ర జిల్లాలో బ్యూరో చీఫ్. మనం ఇప్పుడు అల్లూరి సీతారామరాజు జిల్లా జీమాడుగుల మండలం గెమ్మెలి పంచాయతీ గడ్రాయిపాలెం దగ్గర ఉన్నాము. ఈరోజు ఈ గ్రామం ప్రజలు ఆవేదన ఏంటంటే, మాకు ఏదైతే గెమ్మెలి పంచాయతీలో కొంత మేరకు తారు రోడ్డు ఉన్న క్రమంలో కానీ మా గ్రామానికి చేరుకోవడానికి 280 మీటర్ల ఈ రహదారికి మాత్రం మోక్షం లేదు. మేము ఇక్కడ పుట్టి పెరుగు మా పిల్లలు కూడాను ప్రయోజకులకు అవుతున్నారు, కానీ మా గ్రామంలోని ఈ రహదారి సమస్య మాత్రం మాకు వేధిస్తుంది. కనుక మా సమస్యని అధికారుల దృష్టికి తీసుకువెళ్ళండి అనేసి విలేకరుల ముఖంలో ఆవేదన వ్యక్తపరచడం వలన మేము ఈ గ్రామాన్ని సందర్శించడం జరిగింది. ఒకసారి స్థానిక గ్రామ పెద్దలని అడిగి తెలుసుకుందాము, అసలు గ్రామ సమస్య ఏంటి, రోడ్డు ఎప్పటి నుంచి లేదు, ఆ పడే అవస్థ ఎలా ఉందనేసి మనం తెలుసుకుందాం. నాన్నగారు, మీ గ్రామానికి ఈ రోడ్డు ఎప్పుడు దాకా లేదు, అసలు ఈ రోడ్డు లేకపోవడం వల్ల మీరు పడే బాధలేంటి?
నేను పుట్టక ముందు నుండి ఈ గ్రామం ఇలాగే ఉన్నది. ఎక్కడ వేసిన గొంగళి అక్కడ. ఎన్నో రాజకీయ నాయకులు సర్పంచులు అయ్యారు, ఎమ్మెల్యేలు అయ్యారు, ఎంపీలు అయ్యారు. కానీ మేము ఇచ్చినటువంటి అప్లికేషన్లు ఆ తర్వాత వెంట్రుకలు అన్నీ ఉన్నాయి. కానీ ఒక్కో నాయకుడు కూడా యాక్షన్ తీసుకొని దీనికి మోక్షం పొందించలేదు.
మరి ఈ గ్రామానికి ఈ మట్టి రోడ్డు ఎవరు వేశారు?
మట్టి రోడ్ అయితే మరి అప్పుడిప్పుడు చంద్రబాబు నాయుడు క్రితంలో టీడీపీ పాలనలో మట్టి రోడ్డు మాత్రం పనికార పథకం మీద వేశారు.
ఓకే, మరి తార్ రోడ్డు కోసం మీరు అప్లికేషన్ పెట్టారా?
ఆ రోడ్డు కోసం చాలా ఇచ్చే, మొన్న మన గ్రామ సభల్లో కూడా రీసెంట్ నేను ఒక అప్లికేషన్ ఇచ్చే ఉన్నాను.
ఓకే, మరి అమ్మ, ఈ మీ గ్రామానికి రోడ్డు లేకపోవడం వల్ల మీరు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు?
చెప్పరు,
వెళ్ళడమైనా
చెప్పండి.
చెప్పాలి.
చాలా ఇబ్బందుల్లో ఉన్నామండి. మరి హాస్పిటల్కి వెళ్ళడానికైనా ఇప్పుడు
మీకు డెలివరీ అయిన తర్వాత మీకు ఆ తల్లి బిడ్డ ఒక అంబులెన్స్ ఉంటుంది, మీ గ్రామం దాకా వస్తుందా?
లేదండి, ఆ సెకండ్ వరకు వస్తున్నారండి.
సరైన సమయంలో రావట్లేదు సార్.
ఆ సెకండ్ వరకు వచ్చి వెళ్ళిపోతారు.
ఇదిగానండి గ్రామస్తుల ఆవేదన అయితే ఈ 280 మీటర్లు సీసీ రోడ్డు అయినా పర్వాలేదు, తార్ రోడ్డు అయినా, గ్రావిటీ రోడ్డు అయినా పర్వాలేదు, అలాగే బీటీ రోడ్డు అయినా పర్వాలేదు, కానీ ఈ 280 మీటర్లు వేయడానికి అధికారులు మాకు చొరవ తీసుకోవట్లేదు. అనేక మార్లు అనేక కంప్లైంట్ పెట్టినప్పుడు కూడా అధికారులు స్పందన లేదు, మాకు మాత్రం రోడ్డు మోక్షం లేదనేసి ఈ గ్రామస్తులు ఇక్కడ ఒక 15-20 గడపలు ఉన్న ఈ గ్రామం ఆవేదన వ్యక్తపరుస్తున్నారు. కనుక మా రవికిరణాలు న్యూస్ ఛానల్ తరపున అధికారులకి విన్నవించేది ఏంటంటే తక్షణమే ఈ సమస్య మీద స్పందించి ఈ అడ్రాయిపాలెం గ్రామానికి వెంటనే రహదారి నిర్మాణం కల్పించి ఈ గ్రామంలో ఉన్నటువంటి ఎన్ని సమస్యలు ఉంటే అన్ని సమస్యలు కూడా పరిష్కరించే మార్గం చూపించాలని మా యొక్క విజ్ఞప్తి. ధన్యవాదాలు.